అఖండ భారతదేశం మన యావత్ ప్రపంచంలోనే ఒక విశ్వగురుగా దూసుకెళ్తున్నదని అనడానికి ఇది ఒక నిదర్శనం. ఎందుకంటే యావత్ ప్రపంచంలోనే ఎక్కడ లేని విధంగా దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాగరికుడు, ప్రతి ఒక్క వ్యక్తి ఈ మూడు రంగుల జెండాను తన గుండెల మీద హత్తుకొని ప్రతి ఇంటి పైన ఈ మూడు రంగుల జెండాను రెపరెపలాడించాలని, అదేవిధంగా మన ఏదైతే స్వాతంత్ర దినోత్సవం రోజు ప్రతి ఒక్కరు ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవాలని మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు మనకు చెప్పడం జరిగింది కదా. ఇక అందులో భాగంగానే ప్రతి ఒక్కరికి మూడు రంగుల జెండాను అందియాలన్న ఉద్దేశంతో మన తెలంగాణ రాష్ట్ర బీజేపీ కార్యవర్గ సభ్యుడు భోస్లే మోహన్ రావు పటేల్ గారు ప్రతి షాప్ షాప్కి వెళ్ళి మొత్తం భైంసాపట్నంలో ఉన్నటువంటి అన్ని దుకాణాలలో ఈ విధంగా మూడు రంగుల జెండాను ఉచితంగా పంపిణీ చేయడం జరిగిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే ప్రతి షాప్లో ఉన్నటువంటి యజమానులు ఎంతో సంతోషానికి గురై ఇలాంటి ఒక మంచి పనిని మన నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టినందుకు ప్రతి ఒక్క భారతదేశంలో ఉన్నటువంటి వ్యక్తి తనలో ఉన్నటువంటి ఆ దేశభక్తిని ఇంకా ఉప్పొంగే విధంగా, అదేవిధంగా ప్రతి ఒక్క వ్యక్తి ఈ మూడు రంగుల జెండా పైన చూపే ప్రేమను ఎంతో ఇంకా ఉత్సాహాన్ని కలిగిస్తుందని, అలాంటి ఈ ఉత్సాహాన్ని మీరు కూడా దీంట్లో భాగస్వాములై ప్రతి ఒక్కరికి ఉచితంగా ఈ మూడు రంగుల జెండాలను ఇస్తున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు అని మోహన్ రావు పటేల్ గారికి అక్కడ ఉన్నటువంటి షాప్లో ఉన్న యజమానులు, అదేవిధంగా మునిములు ప్రత్యేక ధన్యవాదాలు మన మోహన్ రావు పటేల్ గారికి చెప్పడం జరిగిందన్నమాట. మన మోహన్ రావు పటేల్ గారు శ్రీ నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి ఏదైతే మనకు మాట ఉందో ఆ మాట మీద తను నడిచి ప్రతి ఒక్కళ్ళకు ఈ విధంగా జెండా పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందన్నమాట. కొన్ని వందల మందికి ఉచిత జెండాలను ఇస్తూ ఈ విధంగా భారీ ర్యాలీని మన భైంసాపట్నంలో నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో భాగంగానే ప్రతి షాప్ షాప్కి వెళ్ళి అక్కడ ఇక ఆడికెళ్ళి మన మోహన్ రావు పటేల్ గారు ప్రజలతో ఈ విధంగా కోరడం జరిగింది. రేపు పొద్దున 7 గంటలకే ప్రతి ఒక్క వ్యక్తి ఈ మూడు రంగుల జెండాను పట్టుకొని తమ తమ ఇంటిపైన ఎగరవేసి మన అఖండ భారతదేశంలోని భారతదేశ యొక్క చరిత్రను తిరగరాసే విధంగా ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకోవాలని అక్కడ కోరడం జరిగింది. ఇక అంతేకాకుండా ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి ఇక అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగంగానే మన మోహన్ రావు పటేల్ గారి వెంట వచ్చినటువంటి బీజేపీ కార్యకర్తలు పెద్ద మొత్తంలో ఎంతో ఉల్లాసంగా, ఉత్సాహంగా వాళ్ళు కూడా మోహన్ రావు పటేల్ గారితో పాటు ప్రతి షాప్కు వెళ్ళి అక్కడ గడప గడపకి వెళ్ళి ఈ విధంగా జెండాను డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన మోహన్ రావు పటేల్ గారు భైంసా ప్రాంతంలో ఉన్నటువంటి ముస్లిం మైనారిటీ, క్రిస్టియన్, అదేవిధంగా దళిత, అదేవిధంగా బంజారా అనే తేడా లేకుండా ప్రతి ఒక్కళ్ళు భారతదేశంలో ఉన్నటువంటి కోట్ల మంది జనాలు, అనేక మతాలు, అనేక కులాలు ప్రతి ఒక్కళ్ళు ఒకటై ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకోవాలి. అందుకే ఈ జెండా పంచడం జరుగుతున్నదని అక్కడ చెప్పడం జరిగిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన మోహన్ రావు పటేల్ గారితో పాటు మన సుభాష్ పటేల్ గారు, మనోజ్ సేఠ్ గారు, అదేవిధంగా మన యోగేష్ గారు, రామకృష్ణ గారు, ముత్యం గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.